దివంగత నేత వరుపుల రాజా చేసిన సేవా కార్యక్రమాలతో పేదల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని లంపకల లోవ సొసైటీ మాజీ అధ్యక్షులు గొంతిన సురేష్ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం లంపకలోవలో టీడీపీ నాయకుడు గొంతిన సురేష్ నివాసంలో స్వర్గీయ వరుపుల రాజా యాభైవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి టీడీపీ శ్రేణులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా గొంతిన సురేష్ మాట్లాడుతూ ఉచిత మెడికల్ క్యాంపులు, పేద విద్యార్థులకు నోటు పుస్తకాలు పంపిణీ, ఆపదలో ఉన్న వారికి ఆపద్బాంధవుడుగా ఉంటూ ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన ఆయన మన మధ్య లేకపోవడం దురదృష్టకరమన్నారు. రాజన్న ఆశయ సాధనే లక్ష్యంగా పనిచేస్తున్న ఎమ్మెల్యే సత్యప్రభకు తాము ఎప్పుడు తోడుగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో కోఆప్షన్ మెంబర్ గంటా మహాలక్ష్మీరావు, పంది బూరయ్య, సిగిరెడ్డి భూపతి, లింగంపల్లి వెంకటేశ్వరరావు, గీసాల రాజుబాబు, పందుల రాము, గంట నాగేశ్వరరావు, తొర్ల విజయేంద్ర తదితర టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.